హలో ఫ్రెండ్స్, ట్యాక్స్ పేయర్స్కు ఒక అలర్టు. పది రకాల ఆదాయాలపైన నో ట్యాక్స్, అది తెలుసా మీకు? ఆదాయపు పన్ను చట్టం కింద పన్ను భారం తగ్గించుకునేందుకు కొన్ని సెక్షన్లు ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఆదాయాలపైన పన్ను మినహాయింపు లభిస్తుంది. వీటిలో వ్యవసాయం అనేది ముఖ్యము. ఇన్సూరెన్సు, పీపీఎఫ్, పెట్టుబడులు వంటి వాటిపైన కూడా ట్యాక్స్ బెనిఫిట్స్ పొందొచ్చు. ఇక్కడ సరైన డాక్యుమెంట్స్ మాత్రం అందించాల్సిన అవసరం ఉంటుంది, సరేనా? ఇకపోతే భారతదేశంలో ఆదాయపు పన్ను వ్యవస్థలో అమలు ఉంది కదా. ఇక్కడ ప్రతి ఆర్థిక సంవత్సరంలో ప్రజలు ఒక నిర్దిష్ట ఆదాయ పరిమితికి మించి ఆర్జిస్తే అప్పుడు పన్ను విధానాలను బట్టి మరుసటి ఆర్థిక సంవత్సరంలో పన్ను చెల్లించాలి ఉంటుంది. ఇక్కడ పన్ను భారం తగ్గించుకేందుకు కొన్ని రకాల ఆదాయాలపైన ఆదాయ పన్ను శాఖ కొన్ని మినహాయింపుల్ని, రాయితీల్ని కల్పించింది. ఇక్కడ ఆదాయపు పన్ను నుంచి మినహాయింపు పొందే అవకాశం ఉంటుంది. ఇక్కడ మినహాయింపులు ఉంటాయి. మీరు ఖచ్చితంగా అన్ని అవసరమైన రికార్డులు, డాక్యుమెంట్లు దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం పన్ను మినహాయింపు ఉండేటట్టు పది రకాల ఆదాయాల గురించి తెలుసుకుందాము. ఫస్ట్ వ్యవసాయం. భూమి నుంచి వచ్చే ఆదాయం, ఆ భూమికి సంబంధించిన రెసిడెన్షియల్ హౌస్ లేదా స్టోర్ రూమ్ వంటి భవనాలకి ఆదాయ పన్ను పూర్తిగా పన్ను నుంచి మినహాయింపు పొందుతుంది. వ్యవసాయేతర ఆదాయం ఎక్కువగా ఉన్నప్పుడు దానిపై లెక్కించే సమయంలో వ్యవసాయ ఆదా ఆదాయానికి ఒక పరిమితి ఉంటుంది. దాని ప్రకారం ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. ఇకపోతే హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీస్ ఉంటారు కదా, ఆ ఫ్యామిలీ నుంచి ఆదాయం నుంచి ఒక సభ్యుడు పొందిన వాటా లేదా ఆస్తుల ద్వారా వచ్చిన ఆదాయం కూడా ట్యాక్స్ ఫ్రీ అన్నమాట. ఇంకా ఏంటంటే ఎల్టీసీ ఉద్యోగులు తమ కుటుంబంతో కలిసి దేశంలో కొన్ని ప్లేసులకు పర్యటనలకు సంబంధించిన ట్రావెల్స్ అలవెన్సులు ఉంటాయి కదా, చట్టంలో పేర్కొన్న నిబంధనల మేరకే ఉంటే పన్ను మినహాయింపు పొందొచ్చు. అదేవిధంగా కొంతమంది gratuity section ten D section ten ten పదవి విరమణ సమయంలో ఉద్యోగులకు గ్రాట్యుటీ ఒకేసారి పెద్ద మొత్తం పొందుతారు. ఇక్కడ గ్రాట్యుటీ చెల్లింపుల చట్టం కూడా చట్టం ప్రకారం నిర్దేశించిన పరిమితుల మేరకే మనకి పన్ను మినహాయింపు పొందొచ్చు. ఇకపోతే పి పిఎఫ్ ప్రావిడెంట్ ఫండ్ చెల్లింపులు section ten eleven, section ten twenty ఈ పబ్లిక్ స్టాట్యూటరీ రికగ్నైజ్డ్ లేదా పరిస్థితుల్లో ప్రత్యేక పరిస్థితుల్లో అన్రికగ్నైజ్డ్ ప్రావిడెంట్ ఫండ్ ద్వారా పొందిన పన్ను నుంచి కూడా మినహాయింపు పొందొచ్చు అనమాట. ఇకపోతే హెచ్ఆర్ఏ హౌస్ రెంట్ అలవెన్స్, ఇకపోతే హెచ్ఆర్ఏ అంటారు కదా, హౌస్ రెంట్ అలవెన్స్, ఇంటి అద్దె చెల్లించే వేతన జీవులు ఆదాయం పన్ను చట్టంలోని నిబంధనల మేరకు తన హెచ్ఆర్ పైన పూ హెచ్ఆర్ఏ పైన పూర్తిగా మిన్ పన్ను మినహాయింపు పొందొచ్చు. లైఫ్ ఇన్సూరెన్సు అంటే జీవిత బీమా పాలసీలు గడువు ముగిశాక లేదా క్లెయిమ్ చేసినప్పుడు అన్ అందుకునే పెద్ద మొత్తం, బోనస్ వంటి వాటి అదే బోనస్ వంటి వాటిపైన కూడా నిర్దిష్ట నిబంధనల మేరకు section ten hundred ten ten D కింద ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ భాగస్వామ్య లాభం సంస్థ సెక్షన్ టెన్ టూ ఏ కింద ఏదైనా భాగస్వామ్యం సంస్థ నుంచి భాగస్వామిగా పొందే లాభంలో వాటా వ్యక్తిగత ఆదాయం కింద పరిగణించరనమాట. అప్పుడు కూడా ఈ ఆదాయం పూర్తిగా పన్ను రహితంగా పరిగణిస్తారు. ఇకపోతే ఎన్ఆర్ఐలు, ఎన్ఆర్ఐ ఆదాయం సెక్షన్ టెన్ ఫోర్ కింద నాన్ రెసిడెన్షియల్ ఇండియన్స్ సెక్యూరిటీలు, బాండు అండ్ ఎన్ఆర్ఈ ఖాతాలోని వడ్డీ లేదా నిర్దేశించిన పత్రాల విలువలతో సంబంధిత ఆదాయం ట్యాక్స్ దాని మీద కూడా ట్యాక్స్ బెనిఫిట్స్ పొందవచ్చు. ఇంకా భారత్లో పనిచేసే విదేశీ రాయబారులు, కౌన్సిలేట్ అధికారులు పొందే వేతనం కూడా పన్ను మినహాయింపునకు అధికారం సాధిస్తుందన్నమాట. సో ఇదండి ఈ ట్యాక్స్ పేయర్లకు అలర్ట్నెస్. ఈ పది రకాల ఆదాయాలపైన ట్యాక్స్ ఉండదన్నమాట. పరిమితికి మించితే ట్యాక్స్ ఉండదు. ఇదే అన్నమాట అగ్రికల్చరు, ఎన్ఆర్ఐలు, provident fund, gratuity, high Hindu undivided families అట్లాంటివన్నీ వాటిపైన మనకి ట్యాక్స్ అనేది ఉండదు. ఎల్ఐసి ఇంకో అదేవిధంగా ఇన్సూరెన్సులు, ఈపీఎఫ్లు వీటి మీద వచ్చే అమౌంట్ మీద మనకి ట్యాక్స్ అనేది ఉండదు. సో ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం Sujatha Banker World అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.